పద్యం తెలుగువాడి సొంతం, నిజమే మరి. ఎందుకంటే పద్యంతో మన హృదయం అంతా కూడా ప్రశాంతత నెలకొన్న సందర్భాలు లేకపోలేదు. ఎంత కాయకష్టం చేసి వచ్చినా సరే ఆ పద్యాలు విని ఆ శ్లోకాలు మన చెవిన పడితే మన కష్టమంతా మాయమైపోయి సుఖ నిద్ర పొందినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, చాలా తరాలు ఉన్నాయి. అటువంటి పద్యాన్ని మనం విస్మరించకూడదు. వీలున్నప్పుడల్లా మన తర్వాతి తరాల వారికి వాళ్ళకి వినిపించే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా తాతలు, మామలు, నానమ్మలు, తాతయ్యలు వీళ్ళందరూ కూడా మనవలకి మనవరాళ్ళకి కొన్నైనా నేర్పించగలిగితే రేపన్న నాడు తెలుగు భాష పట్ల, తెలుగు పద్యం పట్ల ఆ పిల్లలకు కూడా మమకారం ఏర్పడుతుంది, ఇష్టత ఏర్పడుతుంది. తద్వారా మన భాష ఎప్పటికీ ఇంకిపోని జీవనదిలాగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇందులో చాలా సత్యం ఉంటుంది. కొన్ని కొన్ని పద్యాలు తీసుకుంటే జీవితాన్ని ఎలా గడపాలో ఉంటుంది, మనిషి ఎలా బతకూడదు, ఎలా బ్రతికితే గొప్ప జన్మ అనిపించుకుంటుందో ఉంటుంది. ఒక చిన్న పద్యంలో జీవితం అంతా కనిపించే సందర్భాలు ఉంటాయి. అందుకే పద్యం మనం ఎప్పుడూ కూడా మర్చిపోలేని రీతిలో జ్ఞాపకం పెట్టుకోవాలి. కాయమెంత భయాన కాపాడినంగాని, కాయమెంత భయాన కాపాడినంగాని, ధాత్రిలో అది చూడదక్కబోదు. ఏ వేళ ఏ రోగమే మరించును, సత్వమందగ్రచేయుమే చందమునను. ఔషధంబులు ఔషధంబులు మంచివనుభవించి లభించిన గాని కర్మ క్షీణం పోయిన గాని విడదు. కోటి వైద్యులు కోటి వైద్యులు గుంపు కూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమింకొక్క నిమిషమైన. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మానవ, శరీరం ఎంత భయపడి కాపాడుకున్నను భూమిలో అది నిలుస్తుందా? ఈ భూమి మీద ఎప్పటికైనా ఈ కాయం అంతమవ్వాల్సిందే. ఎప్పుడే రోగం వస్తుందో, బలం కలగజేసే మందులు చాలా సేవించాను కాబట్టి నా దగ్గరికి మరణం రాదు అనుకోవడానికి వీల్లేదు. కర్మక్షయం అయితే కానీ అది నయం కాదు. కోటి మంది వైద్యులు ఉన్నారు నా చుట్టూ. ఎంత గొప్ప రోగాన్నైనా, పెద్ద రోగాన్నైనా చిటికలో వాళ్ళు మాన్పేయగలరు. అటువంటి గొప్ప గొప్ప వైద్యులందరినీ కూడా తీసుకొచ్చి నాకున్న సంపదంతా ఖర్చు పెట్టి నా మరణాన్ని ఆపగలుగుతాను అని ఎవరైనా చెప్పగలరా? వారి ప్రాణానికి వారు గ్యారంటీ ఇవ్వగలరా? పుట్టడం ఎంత నిజాయితీగా ఉంటుందో చావటం కూడా అంతే నిజాయితీగా ఉంటుంది. పోనీ ప్రాణం పోయే సమయం వచ్చినప్పుడు నా యావదాస్తి ఇచ్చేస్తాను, ఒక పది నిమిషాలు ఉంచండి, కొన్ని కొన్ని పనులు ఉన్నాయి అవన్నీ చేసుకుని వచ్చేస్తాను వేగవంతంగా అంటే పోయే ప్రాణం తిరిగి వస్తుందా?
రాదు. అందుకే ప్రాణం ఉన్నప్పుడే, ఈ శరీరం కాయం ఉన్నప్పుడే మనం చెయ్యాలనుకున్నటువంటి మంచి పనుల్ని చేసే ప్రయత్నం చేయాలి. ఎన్నో దుష్టశక్తులు వెనక్కి లాగుతూ ఉంటాయి. అయ్యయ్యయ్యో మంచి పని చేసేస్తున్నావురా, నీకు పుణ్యం వచ్చేస్తుంది, కొంపతీసి పుణ్యం వస్తే నువ్వు స్వర్గధామానికి వెళ్ళొచ్చేమో, కాబట్టి అటువంటి ప్రయత్నం చేయకు, మంచి పనుల జోలికి మాత్రం వెళ్ళకు అని వెనకున్నటువంటి మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు కూడా వెనక్కి లాగుతూ ఉంటాయి. అలా లాగినా సరే మనకున్న సంకల్ప బలం ముందు అవి ఓడిపోయేలాగా కనుక మనం ప్రవర్తించగలిగితే మనం పుట్టిన పుట్టుకకి మనం చనిపోయే నాటికి మధ్య ఉండేటువంటి కాలంలో మనం చేసేటువంటి గొప్ప పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చిరస్థాయిగా నిలుస్తాయి. అవి మనకి ప్రయోజనాన్ని కలిగిస్తాయి. మనిషి పుట్టుకకు సార్థకతను, పరమార్థికతను అందిస్తాయి. ఇటువంటి పద్యాలు ఎన్నో ఉన్నాయి సార్. వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా చెప్పుకునే ప్రయత్నం చేస్తే, ఒక్కసారైనా వింటే ఓ పది మందికి మనం దీన్ని పంచగలిగితే, వాళ్ళు దీన్ని ఇష్టపడగలిగితే, ముందు నేర్చుకోగలిగితే అందులో ఉన్నటువంటి అర్థం, పరమార్థం, తత్వం, సత్యం అన్నీ కూడా బోధపడతాయి. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.